Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: అతడు దూతతో పోరాడి జయమొందెను, అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను. హోషేయ గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనము. ప్రభువు మన కన్నీటి ప్రార్థనను ఆలకించుచున్నాడు. మన కన్నీటిని చూచి జాలిపడుచున్నాడు. ఆయన మన కన్నీటిని తుడవక ఎన్నడూను దాటి వెళ్ళడు. బైబుల్ కాలమందును నేడును వందలాది పరిశుద్ధుల సాక్ష్యము ప్రభువా నా రోదన వినుము అనునదే. తన పరిచర్యలో అపజయము నొందిన మిషనరీ ఎన్నో సంవత్సరాలు సేవ చేసినను చాలినంత ఆత్మీయులను సంపాదించలేక తన స్వదేశమునకు తిరిగి వెళ్ళగోరెను. అంతలో ఆయనను సేవకు పంపిన సంఘస్థులు ఒక టెలిగ్రామ్ పంపించిరి. అందులో రెండే రెండు మాటలు ఉండెను. ట్రై టియర్స్, అనగా కన్నీటిని ప్రయత్నించి చూడుము. ఆ టెలిగ్రామ్ వచ్చిన నాటి నుండి కన్నీటితో ప్రార్థించుటకును కన్నీటితో వాక్యపరిచర్య చేయుటకును తీర్మానించుకొనెను. కన్నీరు అను ఆయుధము అతనికి వేలాది ఆత్మలను దయచేసెను. కావున మన జీవితంలో సమస్యలతో పోరాడుతున్నామా? అయితే మనము కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు ఆయన మన ప్రార్థనను ఆలకించి మనకు జవాబును దయచేస్తున్నాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.